గత నలభై సంవత్సరాలుగా తారాపేట పీనా మహమ్మద్ స్ట్రీట్లోని వ్యాపారస్తులు అద్దెకుంటూ వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న మాపై కుట్రపూరితంగా షాపులను జేసీబీతో ఓనర్ పడగొట్టించాడని షాప్ నిర్వాహకులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం తారాపేట పీనా మహమ్మద్ స్ట్రీట్లోని వ్యాపారస్తులు తమ షాపులను అన్యాయంగా పడగొట్టారంటూ వ్యాపారస్తులు Vasanthi enterprises proprietor Manikonda Srinivas, Vasantha diesel spares proprietor Miriyala Sriharish ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం మీడియాతో మాట్లాడుతూ తారాపేటలోని పీనా మహమ్మద్ స్ట్రీట్లో గత నలభై సంవత్సరాలుగా వాటర్ మోటార్లు, స్పేర్స్, పైపులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని తమ షాపులను అన్యాయంగా పడగొట్టారన్నారు. కనీసం షాపు ఖాళీ చేయమని నోటీసులు కూడా ఇవ్వకుండా సోమవారం అర్ధరాత్రి టైంలో జేసీబీతో తమ షాపులను పడగొట్టారన్నారు. షాపులోని ఫర్నిచర్, సరుకు ధ్వంసమయ్యాయన్నారు. రెండు షాపుల్లో కలిపి లక్షలాది రూపాయల నష్టం వాటిల్లిందన్నారు. తమ జీవనోపాధి కూడా కోల్పోయామన్నారు. అన్యాయం చేసిన ఓనర్పై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారన్నారు. పోలీసుల వద్ద కూడా కూల్చింది నేనేనంటూ ఇంటి ఓనర్ ఒప్పుకున్నారన్నారు. జరిగిన నష్టాన్ని భర్తీ చేసి న్యాయం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
జేసీబీని తీసుకొచ్చి షాపుని పగలగొట్టించేశారు. ఆయన అయితే పోలీసు వారు లోపలికి పెట్టారు. జేసీబీ కానీ జేసీబీని షాపు ఓనర్ గారి పేరు మధ్యలో దామోదరం, మధ్యలో దామోదరం గారు.
పేరేంటి సార్ షాప్ ఓనర్ గారు? మీకు నోటీస్ ఇవ్వాలా? నోటీస్ ఏమైనా ఇచ్చారా?
నోటీసు కానీ ఇంటిమేషన్ కానీ ఏ రకంగా తెలియజేయలేదు మాకు. సడన్ గా రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాలు ఆ టైంలో వచ్చి జేసీబీ లాగేసి తీసేసి మొత్తం ధ్వంసం చేసేసి మాకు
అలా అలా పగలగొడుతున్నారు, మీకు ఇన్ఫర్మేషన్
మాకు ఎదురు షాప్ ఆయన సీసీటీవీ ఫుటేజ్ ఇంట్లో చూస్తూ నాకు సెల్ ఫోన్ ఫోన్ చేశారు సార్. సెల్ ఫోన్ ఫోన్ చేస్తే నేను ఎమ్మటిన పరిగెత్తి వచ్చేటప్పటికే బండి వేసుకొచ్చేటప్పటికి వెళ్ళిపోయింది జేసీబీ. ఐదు ఐదు నిమిషాలు పని ముగించుకొని వెళ్ళిపోయింది. తర్వాత ఇక్కడ వాళ్ళందరూ పైన చుట్టుపక్కల జనాలను అడిగారు, ఏం జరిగిందంటే ఇలా జేసీబీ వచ్చిందండి, ఏంటి ఏం చేస్తున్నారు, ఏంటి ఇప్పుడు పగలగొడుతున్నారు ఏంటి అని అడిగారు చుట్టుపక్కల జనాలు. అడిగితే జేసీబీ తీసుకొని పారిపోయాడు. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తులు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చారంట. అది జేసీబీని కూడా అదుపులోకి తీసుకోలేదు. ఇంకా కేసు అయితే పోలీసు వారు కట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు ఇప్పుడే మాకు. జేసీబీ డ్రైవర్ని జేసీబీని అదుపులోకి తీసుకోలేదు సార్. నాకైతే ఇక్కడ డబ్బు నష్టం జరిగింది, డబ్బు పోయింది, సరుకు నష్టం జరిగింది, ఆస్తి నష్టం.
అంటే ఏమేమి మెటీరియల్స్ డ్యామేజ్ అయ్యండి?
నా మెటీ నా మెటీరియల్స్ ఇదిగోండి, water pipes, motors, G I pipe fittings, P V C fittings, ఇంటికి సంబంధించిన సామాగ్రి చాలా వరకు ఉంటుందండి.
క్యాష్ ఏమైనా పోయిందా?
ఆ క్యాష్ ఉంది త్రీ ల్యాక్స్ దాకా ఉంది.
మొత్తం మీద ఎంతవరకు నష్టం జరిగింది?
ఇది షాపులో మొత్తం స్టాక్ రూపంగానే ఏదన్నా పదిహేను లక్షల రూపాయల స్టాక్ దగ్గర ఉంది.
అసలు కారణం ఏంటంటే షాప్ పగలగొట్టిన కారణం ఏంటి? మీకు ఖాళీ చేయమని అంటే అలాంటి
ఖాళీ చేయమని అంటే మామూలుగా వచ్చి క- కడతానండి, మీరు ఖాళీ చేస్తే అన్నాడు. సరే సార్, మాకు రెండు సంవత్సరాలు టైం ఏముంది అన్నాం, అంతే జరిగింది. ఆయన కూడా సామరస్యంగానే వెళ్ళిపోయాడు. అది కూడా పెంచాడండి మొన్నటి నుంచి. అది కూడా పెంచిస్తామంటే దానికి ఒప్పుకున్నాడు, వెళ్ళిపోయాడు. సడన్ గా నిన్న రాత్రి మాత్రం ఈ పని చేశారు సార్ ఆయన.
మీకు దీని గురించి అద్దె అద్దె విషయంలో కానీ వాదనలు కానీ
ఏమి వాదనలు కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ, తిట్టుకోవడం కానీ, పోరాడుకోవడం కానీ ఏమి లేదు. సామరస్యంగా పెద్ద మనుషుల సమస్యలోనే జరిగింది. అది కూడా పెంచాడు, ఒప్పుకున్నాడు.
ఇప్పుడు ఎవరు పాల్గొట్టారో అనేది
దానికి కూడా రాత్రి రాత్రి ఈ పని చేశారు. మాకు జీవనాధారం ఇదే.
దీని గురించి
మాకు
మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు మాకు ఇది తక్షణమే మాకు ఆర్థికంగా ఈ షాపు అన్ని రకాల నష్టాన్ని మాకు పోలీసు వారు మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
దీనిపై పోలీసు వారి స్పందన ఎలా ఉంది? మీరు కంప్లైంట్ చేశారు కదా?
పోలీసు వారు కంప్లైంట్ తీసుకున్నారు సార్. ఎఫ్ఐఆర్ కాపీ కూడా కట్టారు, ఇచ్చారు, తీసుకున్నాం. ఆ షాపు ఓనర్ గారిని అదుపులో తీసుకున్నారు. కాకపోతే జేసీబీ జేసీబీ డ్రైవర్ మాత్రం ఇంకా అదుపులోకి తీసుకోలేదు. అదొకటి. మాకు మాత్రం మాకు మా- మేము నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్. మా నాన్నగారి దగ్గర నుంచి ఈ షాప్ నాకు వచ్చింది సార్. ఇదే జీవనాధారం మాకు. మాకు జీవనాధారం ఇదే. మాతో పాటు ఇక నేను పక్క షాప్ అయింది సార్ ఆయన, ఈయనేమో ఈ షాప్. మాకు అన్ని రకాలుగా కూడా మాకు న్యాయం చేయాలి. షాపు షాపు పరంగా, ఆస్తి పరంగా, డబ్బు పరంగా అన్ని రకాలుగా మాకు పోలీసు వారు మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు మానుకొండ శ్రీనివాస్ సార్. షాప్ పేరు వచ్చి Vasanthi enterprises, door number twelve dash three dash four five, Peena Mohammed street, Tarapeta.
ఈ Vasantha diesel spares, oil engine spare పార్ట్స్ను, వైబ్రేటర్లు, engine సామాన్లు అమ్ముతూ ఉంటాము. మేము మూడు తరాలుగా ఈ షాప్ నడుపుతున్నాం. మా తాతగారు స్టార్ట్ చేశారు, తర్వాత మా నాన్నగారు, తర్వాత నేను ఈ షాప్లో ఉన్నాను. గత పదిహేను ఏళ్ళుగా ఉన్నాను. డెబ్బై ఏడులో షాప్ స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము. ఇదే మా జీవనాధారం, ఇంకేమీ లేదు మాకు. మాకు ఎవ- ఇక్కడ ఎవరి మీద ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. మాకున్న ప్రాబ్లం వల్ల ఏంటంటే మా ఓనర్ గారితోనే. ఆయన ఏంటంటే ఆయన కాంప్లెక్స్ కడతా అంటున్నారు, కట్టుకోమన్నాం, మేమేం కాదంటలే. కాకపోతే మేము టైం అడిగాం, రెంట్ పెంచుకోమన్నాం, పెంచుకున్నారు. టైం అడిగినందుకు ఆయన ఒప్పుకున్నారు. మళ్ళీ వచ్చి ఇలా చేశారు. రాత్రి రాత్రి వచ్చి కాదు మేము త్రీ, ఇప్పుడు శ్రీను గారు అన్నట్టు ఓ త్రీ ఇయర్స్ అడిగారు. త్రీ ఇయర్స్ కాదండి, ఒక వన్ ఇయర్ అట్లాగే మా- మాట్లాడాలి. కానీ మా జీవనాధారం మీద దెబ్బ కొడితే మేము ఎట్లా ఉండాలి సార్? అది మా ఇబ్బంది, అంతకుమించి ఏం లేదు. మా ఇబ్బంది ఉంది చూడండి. ఇలా అయితే మేము షాప్ ఎలా రేపు రన్ చేసుకోవాలి? స్టాక్ దాదాపు పది లక్షల రూపాయల స్టాకు, మూడు నాలుగు ఇంజిన్లు పాడైపోయినాయి. నాది కాకుండా వేరే షాప్ వాళ్ళ స్టాకు, వాళ్ళకి మేము సమాధానం చెప్పుకోవాలి.
మీ షాప్లో క్యాష్ ఏమైనా పోయిందా?
ఆ, ఒక లక్ష రూపాయల దాకా ఉందండి అది.
మీరు కూడా అది.
Like, subscribe and press the bell icon for new updates.